ఆంధ్రప్రదేశ్లో chandrababu Naidu గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పుడు సంవత్సరం పూర్తి అయిపోతున్నా కూడా ఈ సెకండ్ వరకు కూడా ప్రతిరోజు మనకు కనిపించేటివి కేసులు, అరెస్టులు, కక్షలు, దాడులు, దౌర్జన్యాలు, రెడ్ బుక్, అమరావతి, దాని పేరు మీద వేల కోట్ల రూపాయల అప్పు, అక్కడ నిలబడ నీళ్లు తోసేసే కింద గుంతలు ఎన్ని చేపలు ఉన్నాయి, అదిగో వరద నీటిని కంట్రోల్ చేయడం కోసం ఇన్ని వేల కోట్లు అక్కడ ఖర్చు పెడుతూ ఉన్నారు, అదిగో ఇక్కడ నిర్మాణాల కింద, వాటి కింద, వీటి కింద, ఇవి తప్ప ఈ ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి తప్ప వేరే ఏమీ కనిపించని పరిస్థితి. సరే, కాసేపు అమరావతి ఇంకేదో ఇంకేదో కథ పక్కన పెడితే రోజు నిత్యం వాళ్ళ పత్రికలు చూడు, టీవీ ఛానల్ చూడు, అదిగో ఈ అధికారి వైసీపీ అధికారి, ఆ ఐసీ అధికారి వైసీపీ అధికారి, ఈయనను సస్పెండ్ చేయాలి, ఆయనను బర్తరఫ్ చేయాలి, ఈయనను అరెస్ట్ చేయాలి, ఆయన మీద కేసు పెట్టాలి, అదిగో రేపు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఎల్లుండి వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, అదిగో వీళ్ళని ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు, వీళ్ళ టైం ఎప్పుడు వస్తుంది, సుత్తూ ఉంటారా లోకేష్ గారు, సుత్తూ ఉంటారా chandrababu గారు, వీళ్ళు అప్పుడు ఎంత మాట్లాడారు, వాళ్ళు ఎంత ఎట్లా మాట్లాడారు, ఇప్పుడు ఇంకా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఇంకా సైలెంట్ ఉండ ఉండట్లేదు, వీళ్ళు ఇంకా తిరుగుతూ ఉన్నారు, వీళ్ళు ఇంకా రాజకీయాలు చేస్తున్నారు. ఎలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు మీడియాల ముసుగులో, ఎలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు పత్రికలు, టీవీ ఛానళ్ళ ముసుగులో ఉన్నారు. నిజంగానే ఇటువంటి వాళ్ళు ముదిరితే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఏంటో చాలాసార్లు అర్థం కాదు. రోజు లేస్తే రాత్రి వీళ్ళ అరెస్టు, పొద్దున వాళ్ళ అరెస్టు, ఈమె కేసులో వాళ్ళ అరెస్టు, ఆయన కేసులో వాళ్ళ అరెస్టు, గిచ్చినారని వీళ్ళు, గిల్లినారని వాళ్ళు, రోజు నిత్యం. నెక్స్ట్ ఫోటోలు పెట్టి వీళ్ళు ఎప్పుడు, వీళ్ళు తర్వాత వారం రోజులు, వాళ్ళ తర్వాత ఇంకా. నెక్స్ట్ ఇప్పుడు మొత్తం మద్యం కేసుట, దాని చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారిని ఫిక్స్ చేసే దిశగా అంట విచారణ చేస్తున్నారు, సాక్ష్యాలు సేకరిస్తున్నారట ఆయన ఫిక్స్ చేసే దిశగా. ఇక్కడ విచారణ చేసేటప్పుడు సాక్ష్యాలు దొరికినాయి అంటారు, కానీ ఆయన ఫిక్స్ చేసే దిశగా సాక్ష్యాలన్నీ కలెక్ట్ చేస్తూ ఉన్నారు అని. అదిగో ఈరోజు అరెస్టు, రేపు అరెస్టు, ఈ వారం అరెస్టు, వచ్చే వారం అరెస్టు, వైసీపీ క్లోజు, వైసీపీ ఇంకా పని అయిపోయింది, వచ్చే ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు అంటున్నారు రాత్రి ఒక ఆయన డిబేట్లో. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పోటీ కూడా చేయదు, జగన్ పని అయిపోయింది, వైసీపీ పని అయిపోయింది, ఇంకా ఇరవై ఐదేళ్ళు కూటమి అధికారంలోకి ఉంటుంది. సరే, ఎవరు వాళ్ళకి నచ్చిన వాళ్ళు అధికారంలో ఉంటారు, ఉండాలి అని వాళ్ళు కోరుకోవడంలో తప్పులేదు. వీళ్ళ బాబోయ్ ఓవర్ అత్యుత్సాహము, వీళ్ళ అతి నిజంగానే అయితే మొత్తాన్ని గమనిస్తే మనకు ఒక పాయింట్ అర్థం కాకుండా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏదైతే ఉందో ఆ బలాన్ని అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎంతవరకు గుర్తించారో తెలియదు, కానీ ఆయన అధికారాన్ని కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులు ఆయన బలాన్ని గుర్తించారు. ఆయన బలాన్ని గుర్తించారు కాబట్టే వీళ్ళు నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చినా కూడా మొదటి రోజు నుంచి కూడా కూర్చున్న జగన్, పడుకున్న జగన్, లేచిన జగన్, నీళ్ళు తాగిన జగన్, అన్నం తిన్నా జగన్. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఎక్కడా ఆనందం లేదు, ఎక్కడా పాజిటివ్ పాలన లేదు. జగన్ ఎట్లా టార్గెట్ చేయాలి, జగన్ ఎట్లా పాలన చేయాలి, జగన్ ఎట్లా, జగన్ అట్లా, జగన్ మనుషుల్ని ఎట్లా ఎట్లా ఈ సెకండ్ వరకు కూడా అదిగో ఈ కేసులో జగన్, ఆ కేసులో జగన్, దీంట్లో జగన్, ఇంత తిన్నాడు జగన్, అదిగో కేసులు పెడుతున్నారు, జగన్ పని అయిపోయింది. జగన్ బయటకు వచ్చిండ్రు అంటే పోలీసులు లేకుండా, సెక్యూరిటీ లేకుండా ఆయన హెలీప్యాడ్ వరకు కనుక జనాలందరూ చొరబడుతూ ఉన్నా పోలీసులు కంట్రోల్ చేయరు. ఆయన గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్తే మాత్రం ఒక పోలీసు ఉన్నారు. రకరకాలుగా ఆయన జనంలో కంట్రోల్ చేయకూడదు, జనంలోకి రానికూడదు. జగన్ బలం జగన్ బలం జనంలోనే ఉంది. క్షేత్రస్థాయిలో పర్యటనల మీద ఆంక్షలు పెట్టాలి. ఇక మళ్ళీ ఆయన ఎక్కువ జనంలోకి వస్తే మరి ఏం కేసులు పెట్టి ఎట్లా అరెస్ట్ చేసి ఎట్లా ఆయన మనం ఆయన ఎంతసేపు ఉన్న ఆయన ఎట్లనే ఇరుకున పెట్టాలి. ఎక్కడైనా అధికారంలోకి వచ్చిన వాళ్ళు మనం ఏం మంచి చేసాం, ఎలా ప్రజలకు ఎట్లా న్యాయం చేద్దాం, ప్రజల దగ్గర ఎంత మంచి పేరు కొట్టు, ఇట్లా లేదు. జగన్ మీద ద్వేషాన్నే మనం వీలైనంత ఎక్కువ మందికి ద్వేషం నింపుతూ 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 ఆ ద్వేషాన్ని పదిలం చేసుకుంటూ పోదాం, వాళ్ళకు వేరే ఆప్షన్ లేక జగన్కి వ్యతిరేకంగా మనకు అనుకూలంగా ఓటేస్తారని ఇలాంటి రాజకీయాల. జగన్ బలం జనంలో ఉండడం, ఆ జనంలో ఉండని కూడా జగన్ను కంట్రోల్ చేద్దామని చెప్పి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టున్నారు. అండ్ ఇంతే కాదు, జగన్ని మరో బలం ఉంది. జగన్ మీరు ఎంత ఏమంటారు పిండుదామని చూస్తే, జగన్ని ఎంత కార్నర్ చేద్దామని చూస్తే, జగన్ ఎంత గోడకేసి బాద్దామని వీళ్ళు చూస్తే రాజకీయంగా అంతకు మించిన వేగంతో జగన్ తిరిగి వస్తారు. జగన్ రాజకీయ జీవితం ఇప్పటి వరకు కనిపిస్తున్నది అదే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక మీరు ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక నాయకుడిని తీసుకోండి, వాళ్ళ రాజకీయ జీవితం టక్కని మీకు ఏం గుర్తొస్తుంది? ఒక్క నాయకుని మీరు మనసులో అజ ఏమంటారు మనసులో చేస్తే అట్లా అజంప్షన్కి రండి, అదిగో ఈ నాయకుడు టక్కన ఏం గుర్తొస్తుంది మీకు? అదిగో ఇంకో పార్టీ నాయకుడు టక్కన ఏం గుర్తొస్తుంది? అట్లా ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి వైసీపీ అధ్యక్షుడు టక్కన ఏం గుర్తొస్తుంది? మొండితనం, ఎలాంటి కష్టాలైనా ఎదుర్కొని ఎంత ఎక్కువ కష్టం వస్తే అంత బలపడుతూ ఉండడం. ఇప్పుడు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అరెస్ట్ చేసు, తనను అరెస్ట్ చేసు, జైల్లో పెట్టు, జగన్ నిర్వీర్యం చేయొచ్చు, వైసీపీని నిర్వీర్యం చేయొచ్చు అని వీళ్ళు అనుకుంటే జగన్లో ఉన్న బలం తిరగబడడం, ఫైట్ చేయడం, కఠిన పరిస్థితుల నుంచి ఎదగడం అనేది జగన్లో ఉన్న బలం ఏదైతుందో ఆ బలానికి వీళ్ళు పదును పెడుతూ ఉన్నట్లే, వీళ్ళే పదును పెడుతూ ఉన్నట్లు. బేసిక్గా పాలన పాలనలాగా సాగాలి. లేచిన దగ్గర నుంచి ఇవే కక్షలు, కేసులు, అరెస్టులు, జగన్ అట్లా, జగన్ ఇట్లా, జగన్ నిత్యం జగన్ను వీళ్ళు వార్తల్లోనే ఉంచుతూ ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళకు వేరే ఆప్షన్ కూడా రాజకీయంగా ఉన్నట్లేదు. ఎందుకంటే మొన్న కదా జగన్ ఎన్నికల్లో నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి జనం ముందుకు వెళ్ళారు. వీళ్ళు అలా ఖచ్చితంగా వెళ్ళలేరు. వీళ్ళు ఏమేమి మొన్న జగన్ ఏమేమి ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ప్రతిదీ ఏ విధంగా అమలు చేశామని చెప్పి ఎన్నికల ప్రచార సభలో వివరించుకుంటూ వెళ్ళారు. కానీ వీళ్ళు అలా వెళ్ళలేరు. సూపర్ సిక్స్ కంప్లీట్గా అమలు చేస్తారని చెప్పి మనం భావించడానికి వీల్లేదు. అమరావతి తప్ప వేరే ప్రాంతాల మీద దృష్టి పెడతారని చెప్పి మనం భావించడానికి లేదు. వీళ్ళ ఒక వీళ్ళు ఎప్పుడు అధికారంలో ఉన్నా వీళ్ళ అపహరణం లాంటిది. భూములు కావాల్సిన వాళ్ళకి ఇవ్వాలి, భూములతో వ్యాపారం చేయాలి, భూములు వాళ్ళ సన్నిహితులకు ఇచ్చుకోవాలి, ఫ్రీగా ఇచ్చుకోవాలి. ఈ ఈ ఏమంటారు ఈ సిగ్నేచర్ స్టైల్ నుంచి వీళ్ళు పక్కగా తప్పుకోలేరు. అల్టిమేట్గా జనాన్ని డైవర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అందుకని జగన్ మీద ద్వేషం చెమ్మాలి, జగన్ను టార్గెట్ చేసుకుంటూ వెళ్ళాలి. నిత్యం పాలన మీద చర్చ జరగకుండా ఏదో ఒక డైవర్షన్ కాన్సెప్ట్ కావాలి. వీళ్ళ డైవర్షన్ కాన్సెప్ట్ కోసము జగన్ను బలహీనం చేయాలనో, వైసీపీని బలహీనం చేయాలనో, జగన్ మీద కేసులు పెట్టో, జగన్ను జైలుకు పంపు, ఓ మనం పై చేయి సాధించగలుగుతామని చెప్పి వీళ్ళు అనుకుంటే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డిలో ఉన్న బలానికి వీళ్ళు మరింతగా పదును పెట్టి ఆయన్ను మరింత బలంగా తయారు చేయడం తప్పితే మరొకటి ఉంటుంది అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను. మరి వీళ్ళ వ్యూహాలు ఏమున్నాయో ఏమో మరి కాలమే సమాధానం చెప్పాలి, చూద్దాం.